హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈరోజు boduppal boduppal మున్సిపాలిటీ చెంగిచెర్ల చెంగిచెర్లలో మొన్న ఎలక్షన్ జరిగినాయి. పెద్ద క్రాంతి అంటారు. పెద్ద క్రాంతిలో మొన్న జరిగిన ఎలక్షన్లకు కొంచెం అవకతవకలు జరిగినాయని సమాచారం. దాంతో పాటు ఇక్కడ ఏం జరుగుతుందంటే భార్యాభర్తలు ఉంటేనే, అంటే ఒక ఇంట్లో భార్యాభర్తలు అంటే ఒక ఓటు వేయాలని వాళ్ళ కండిషన్, అంటే వాళ్ళు పెట్టుకున్న కండిషన్ అది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఓపెన్ ప్లాట్లు కూడా ఓపెన్ ప్లాట్లు ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేసారు. ఓపెన్ ప్లాట్లు చిన్న చిన్న రూములు కట్టి మీటర్లలో కూడా ఓట్లు దొంగ ఓట్లు పడ్డే సమాచారం. దాంతో పాటు కాలనీలో సంబంధం లేకున్నా లీడర్లు ఇక్కడ ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ లేకపోతే అటు బీజేపీ కానీ, ఇది ఒక భూతద్దం లెక్క అయిపోయింది. ఇక్కడ చెంగిచెర్ల క్రాంతి కాలంలో ఒక భూతద్దం లెక్క అయిపోయింది, ఒక రాజకీయం అయిపోతుంది. ఒక దీని ఒక పెద్ద రాజకీయం చేసిర్రు. వాస్తవానికి ఇక్కడ ఒకటో నంబర్ డివిజన్ బింగి జంగయ్య. మరి బింగి జంగయ్య ఆధారం లేకుండా, మరి బింగి జంగయ్య సపోర్ట్ లేకుండా ఈ రోజు ఎంతో డెవలప్ చేసిండు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ దాంతో పాటు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాంతో పాటు ఇది ఒకప్పుడు వెడరుగా ఉన్నప్పుడు వేరే ఉండే కొన్ని లక్షల కోట్ల రూపాయలు టెండర్తోని ఎన్నో రోడ్లు కానీ లేకపోతే సీసీ రోడ్లు కానీ చాలా డెవలప్, సీసీ రోడ్లు కానీ లేకపోతే అదే పక్కన పార్కులు కానీ ఇట్లా డెవలప్ జరిగింది. కానీ ఇక్కడ కొత్తగా పనిచేయందంటే సంబంధం లేకుండా మరి కొంతమంది నాయకులు వచ్చి మరి మా దానిలో డిస్టర్బ్ చేస్తారు అన్నట్టు మనకు సమాచారం వచ్చింది కేకే న్యూస్కు. మరి ఈరోజు జంగననే మనం ముందున్నాడు, అసలు ఏం జరుగుతుంది ఏమవుతుంది అన్నని అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న, ఏం జరుగుతుంది అన్న అసలు?
నమస్తే.
ఏం మీ కాలనీ ఏమవుతుంది, ఏం జరుగుతుంది?
మా కాలనీ ఏమైతే అవుతుందంటే నా డివిజన్లో నేనే మరి రాజకీయ పార్టీల మన బీఆర్ఎస్, బీజేపీ, మరి దాంతో పాటు కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ వ్యక్తులు అందరు కలిపి నా డివిజన్లో కక్షపూర్తికంగా రాజకీయం సాగిస్తున్నారు. ఇంకొకటి, నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా గెలిచి ఇవాళ ఒక గ్రామాన్ని రూపులేఖలే మార్చుకొని వచ్చాను. మెయిన్ రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ లైన్లు కానీ, మరి ఆ రోజు సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మిషన్ భగీరథ ద్వారా వాటర్ లైన్ రీజన్లో మొత్తం చెంగిచెర్ల గ్రామంలో మొత్తం వాటర్ లైన్ వేయడం జరిగింది. కొన్ని అనార కారణాల వల్ల గేటర్ కమిటీ ఉన్నాయిని ఆపడం జరిగింది. మరి రెండు పదిహేడు పద్దెనిమిదిలో మొత్తము వాటర్ లైన్లు వేసేయడం జరిగింది. తర్వాత ఆ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళా రెండు వేల ఇరవైలో మళ్ళా బీఆర్ఎస్లే ఉండి నాకు కార్పొరేటర్గా బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరి అదే మల్లారెడ్డి గారు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నా మీద తొమ్మిది మంది పది మంది పోటీ చేసినా ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు నాకు పోసి పెద్ద మెజార్టీతో గెలిపించడం జరిగింది. నా డివిజన్ ప్రజలకు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎసవంటి ఆపతి సాపతి వేదున్నా కానీ నా డివిజన్ ప్రజల్లో కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాను. దీనికి కుట్ర రాజకీయాలు చేసి మరి రెండు వేల ఇరవైలో నేను గెలిచిన తర్వాత కరోనా వచ్చి కరోనాతో అష్ట కష్టాలు పడిన జనాలు డ్రైనేజీలు లేక చాలా ఇబ్బందులు పడి కరోనా రోగాలు వచ్చి విధి పోతుంటే మరి ఆ రోజు మరి నేను మున్సిపాల్ని అడగడం జరిగితే ఫార్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కట్టడం కట్టాలి, మరి బడ్జెట్ లేదని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కంట్రిబ్యూషన్ ఏడా ఈ ప్రజలు ఇస్తారు, ఉన్నాయి నూరు నూట యాభై ఓట్లు మన క్రాంతి కాలనీలో ఇండ్లున్నాయి, మరి అంత బడ్జెట్ కాదని దీన్ని ఒక ఎస్టిమేట్ చేపిస్తే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు డ్రైనేజీది మున్సిపాల్ నుంచి మేము దీన్ని తీరు చేపించినాం. మరి అంత ఫండు ఇక్కడ పెట్టాలంటే నాకు ఉన్నది డి నా డివిజన్లో ముప్పై రెండు కాలనీలు, అతిపెద్ద కాలనీ దగ్గర నాలుగు వందల ఎకరాల ఏరియా ఇది. దీనికి నాకు వచ్చిన నిధులు కోటి రెండు కోట్లు ఇట్లా విధి చేసుకుంటా పెట్టుకుంటా నేను ఇది చేసుకుంటా చేసిన. ఇవాళ మల్లారెడ్డి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి మా బోడుప్పల్ పట్టణానికి రూపాయి తెచ్చిండా? ఇవాళ వచ్చి నేనే అభివృద్ధి చేసినా నేనే విధి చేసినా అని పెద్ద పెద్ద మాటలు చెప్పుకుంటుండు. మరి నేను ఐదు సంవత్సరాలు నేను టీఆర్ఎస్లో కార్పొరేటర్గా చేసి తర్వాత మన డివిజన్కు దత్తత తీసుకుంటా, ఈ చెంగిచెర్ల గ్రామాన్ని మొత్తం దత్తత తీసుకుంటా అని మాయ మాటలు చెప్పి దొంగ మాటలు చెప్పి ఇవాళ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగినాక ఆ ఐదు సంవత్సరాలు మా చెంగిచెల్లని పట్టించుకున్న పాపాన లేదు. ఇవాళ అంతా తెల్లగైనాక వచ్చి నేను చేసినా నేను చేసినా అని మల్లారెడ్డి చెప్పడం ఉంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, బోడుప్పల్ పట్టణం మొత్తం గమనిస్తున్నారు. బోడుప్పల్ పంట తీసుకొని వచ్చే బోడుప్పల్ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. కానీ ఆయన ఒక మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ ఉండి కూడా గవర్నమెంట్ ద్వారా నుంచి ఒక రూపాయి తెచ్చిన దాఖలాలు లేవు ఇక్కడ. అది మున్సిపల్ ఫండు ప్రజలు పన్ను కట్టిన పైసలతోనే మేము ఇది చేసుకున్నాం. ఈయన చేయడన్న ఉద్దేశంతోనే నాకు పార్టీలకు అతీతంగా నేను నాకు డివిజన్ ప్రజలే ముఖ్యం అనుకొని నేను డివిజన్ ప్రజల గురించి నేను కాంగ్రెస్ పార్టీలకు మారడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలకు మారినాక కూడా నువ్వు నీ కోడలు మరి విపరీతమైన డబ్బు ఇచ్చి విధిచ్చి సీసీ కెమెరాలు పెడితే ఉట్టి బుర్రలు పెట్టినావు, బుర్రలు పెట్టి ఓట్లు దబ్బుకొని పోయినావు. ఇవాళ వరకు ఫోన్ ఎత్తితే అంత ఒట్టు. మరి నీ కోడలు ఎటు పోయింది, నీ కొడుకులు ఎక్కడ పోయిర్రు, నువ్వెక్కడ పోయినావు, నీ బలగమంతా ఎక్కడ పోయింది? మరి ఇలా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో పట్టించుకోకుండా ఇదైనవు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి వచ్చినాక నేను ఈ మల్లారెడ్డితోని చేయడం ఇది డెవలప్మెంట్ కాదన్న ఉద్దేశంతో డివిజన్ల ఇప్పటి వరకు ఏదో విపరీతమైన పనులు పండు తెచ్చి పెట్టడం జరిగింది. ఇంకా నా ఏరియాకు చాలా పండు కావాలని ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉంటే ఒక పాలు పంచినట్టే తప్ప కానీ మరి సమస్యలు ఎక్కడ ఉన్నాయి, ఆ సమస్యలు తీసుకొని పోదాము. మరి విలీనమైన గ్రామాలకు ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలన్న మొత్తం జ్ఞానం కూడా లేదు. ఏది విధి వచ్చినా అందరికీ సమానం సమానం అని పండుగ పెట్టిండు. ఆడికైనా నేను కొట్లాడి కమిషన్లో ఇది చేసి వాది చేసి ఓ పదిహేను ఇరవై కోట్ల రూపాయలు తెచ్చి కూడా ఇది చేసిండు. ఇవాళ పార్టీపీటి రోడ్లు చూడండి, ఇవాళ నా డీజన్లో మొత్తం చూడండి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మేయర్ని కా ఇరవై రెండు కా మంది కార్పొరేటర్లను పోయి మేయర్ చేసుకుని నాలుగు ఐదు సంవత్సరాలు చెయ్యని పని నాలుగు నెలల్లో మన అజయ్ కుమార్ గారు నేతృత్వంలో మరి దాదాపు ఈ నాలుగు నెలల్లో పది కోట్ల రూపాయల ఫండ్ తీసుకొచ్చి మరి నా డివిజన్లో ఫార్టీ ఫీట్ రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ మొత్తం శాంక్షన్ చెప్పి వేయించడం జరిగింది. కొన్ని టెండర్లు ఉన్నాయి, మొన్ననే కొబ్బరికాయ కొట్టినాము, పై వర్కులు నడుస్తున్నాయి. దాన్ని విధిపెట్టుకొని ఇవాళ పక్క డివిజన్ల వాళ్ళు వచ్చి మరి వీళ్ళు అధ్యక్షుడు విధనడు బీఆర్ఎస్ కూడా లేకపోతే బీజేపీ కూడా, మరి బీఆర్ఎస్ సపోర్ట్ చేసి గెలిపిస్తురా, మరి కా మన బీజేపీనికి ఇది చేస్తురా? ఇప్పుడు గెలిచిన వ్యక్తులల్లా మన పార్టీకి ఏనాడన్నా పనిచేసిరా వాళ్ళు? వాళ్ళు ఏ పార్టీలో ఉర్రు, ఏ పార్టీకి విధి చేస్తురు? మరి నేను కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ అని సీనియర్ నాయకుడు అని ఏదో గొప్ప మాటలు చెప్పుకుంటా నువ్వేదో విధైనవు. ఆ రోజు ఇరవై ఎనిమిది మంది కారు కార్పొరేటర్ నుండి ఇరవై రెండు మంది కాంగ్రెస్లకు వచ్చి నిన్ను నీ భార్యని డిప్యూటీ మేయర్గా, అజయ్ని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇలా ఇరవై ఐదు మంది ఓట్లు ఈ చేతులు లేపితేనే ఇలా డిప్యూటీ మేయర్ అయినవు. డిప్యూటీ మేయర్ ఏ విధంగా ఉండాలి? ఇలా కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా నేర్పుతుందా అంటే పక్క పార్టీలకు పనిచేయమని. మరి ఏ డివిజన్ల కన్నా మరి నేను పోయి ఏదైనా విధిస్తూ నాకు హైకమాండ్ ఏ పని చెప్తే ఆ పని పక్కా పని చేసుకొని విధొస్తున్నా. మరి నా మీద ఈ కుట్రలు కుతంతాలు ఎందుకు? ఏదైనా ఉంటే కాలనీ ఎలక్షన్లు జరిగినాయి. ఇది కాలనీ ఎలక్షన్లు పెద్ద ఏదో పెద్ద ఇది కాదు.
పదేళ్ల సంధి ఆ నమ్మకాన్ని లేకుండా నేను పదేళ్ళు ఈడ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నా, ఈ కాలనీ అధ్యక్షుడిగా ఉన్నా. మరి అధ్యక్షుడు వండుకుంటా, ఓ లీడర్గా వండుకుంటా, కార్పొరేటర్గా వండుకుంటా ఇగలేని సేవలు చేసి క్రాంతి కాలనీకి వచ్చినాక నాలుగు పార్టీ పీటర్లు చేసినాం. డ్రైనేజీ మొత్తం నైంటీ పర్సెంట్ డ్రైనేజీ మొత్తం కంప్లీట్ అయింది. వాటరు మొత్తం లైన్ ఖతమైపోయింది. ఉన్న పార్కులు ఉంటే కూడా పార్కులు కూడా మొత్తం కంప్లీట్ చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టేయడం జరిగింది. ఇవాళ ప్రజలు ఇంత పెద్ద కాలనీ, అరవై నాలుగు ఎకరాల కాలనీ విధాని ఈడ మనము అమ్మవారిని కట్టుకోవాలన్న సదుద్దేశంతో ఇవాళ నేను దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు ఈడ పెట్టుబడి పెట్టి ఈ అమ్మవారు దేవాలయాన్ని కూడా నేను నిర్మించడం జరిగింది. ఈడ మన కాలనీ కమిటీలో కలుపుకుంటా మనము కొంతమంది కాలనీ కూడా వాసులు కూడా కంట్రిబ్యూషన్ చేసుకొని మరి ఇలా గుడిని నిర్మించుకొని ఇలా పెద్ద ఎత్తున మరి ఇలా ఒక బోనాల పండుగ కానీ ఒక దసరా పండుగ కానీ ఏదైనా మనం చేస్తున్నాం. మరి దీన్ని చూసి ఓర్వక విధి చేసి కుల రాజకీయాలు తెచ్చి వది తెచ్చి ఇవాళ గ్రామంలో పెద్ద మనుషులంతా ఒక్కటే అయ్యి ఒక సింహాన్ని కొట్టాలని గుంటనక్కలు ఇంతమంది ఒక సింహాన్ని ఎదుర్కోనికి ఇంతమంది అవసరమా? మరి నేను వేరే పార్టీలు అయితే లేను కదా. ఓ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అలా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా నేను ఇక్కడ ప్రార్థించం మంచుతున్నా. నాకు తెలియకుండా నాకు చెప్పకుండా కాలనీలా స్వచ్ఛతంగా ఉన్న కాలనీ ఇలా ఎలక్షన్లు తెచ్చిర్రు. వాళ్ళు ఎన్నిసార్లు ఇదైనా అన్నా మనకు ఎలా ఏ అధ్యక్షులు వద్దు, ఏది వద్దు, ఏది ఉన్నా మీరుంటే సరిపోతుంది అన్న దీంతో ప్రజలందరూ ఏకగ్రీవంగా విధి చేసుకుంటే వద్దు, జంగనను ఏ విధంగా ఎదుర్కోవాలని ఆ కుట్రలు బట్టి ఇలా నా మాదుకుని తెచ్చి బీఆర్ఎస్ బీజేపీ తెచ్చి ఇలా మీరు వాళ్ళని అడిగినా ఆక్షంగా బ్యానర్లలో కూడా వేసుకురు. బీఆర్ఎస్ అని పక్కా తేలిపోయింది, బీజేపీ అని పక్కా తేలిపోయింది. వాళ్లకు సద్దులు మూటలు కట్టుకుంటా మీరు కాంగ్రెస్ వాళ్ళు కొంత వ్యక్తులు నన్ను నా ఎదుగుదలని ఓర్వలేక నాతో తట్టుకోలేక మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఏ విధంగా జరిగిందో మీకు అందరికి తెలుసు. మరి అది చూసన్నా నేర్చుకోవాలి. మరి ఆ రోజు ఏ విధంగా ప్రజల వైపు అంతా నేనున్నా, ఊరంతా పెద్ద మనుషులంతా వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ప్రజలు తీర్పిచ్చారు, అక్కడనన్నా బుద్ధి రావాలి. మరి దానికి విధాలు ప్రతిదానికి నా డీజన్ మీద పడి మరి ఒక అభివృద్ధి పని చేసిర్రా? విధి లేదు. ఒక పది రూపాయలు పెట్టిందా? లేదు. ఇవాళ ఆయన మరి ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక ఈ ప్రాంతాన్ని అంతా ప్రాతినిధ్యం వహిస్తుంటే మరి ఏనాడన్నా ఈ లీడర్ పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్పిర్రు. ఆ గొప్ప మాటలు చెప్పిన లీడర్లు ఒక్క ఏదన్నా ఒక పది లక్షల పని చేసిర్రా? నేను రోడ్ వేసినా,
మీరు మీ కాలనీలో ప్రోగ్రామ్ మొన్న బహిరంగ సభ అయినప్పుడు మొన్న వేరే కాలనీ లీడర్లు కూడా వచ్చారు, మాజీ డిప్యూటీ మేయర్ కూడా వచ్చిండు, దాంతో పాటు ఎమ్మెల్యే కూడా వచ్చిండు. మీరు ఆ ప్రోగ్రామ్ మీరు ఎందుకు లేరు? మిమ్మల్ని పిలిచిరా పిల్లలు? మీరు ఆ ప్రోగ్రామ్ మీరు ఎందుకు అనిపించలేదు? మీరు ఎందుకు లేరు? ఎందుకు అనుకోలేదు మీరు?
నేను గెలిచిన వ్యక్తులు వచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానిస్తే వస్తాననుకున్నా. నేను పది గంటలకు అని టైం చెప్పడం జరిగింది. పది గంటలకు రాకముందుకే తొమ్మిది గంటలకే మన మల్లారెడ్డి గారు, సంజీవరెడ్డి గారు నేతృత్వంలో అందరం వచ్చి మేమే గెలిపించినాము, మేమే ఇది చేసినాము, మేమే అభివృద్ధి చేసినాము అని సంకలు కొట్టుకొని పోయిండు ఆయన. మరి ఏం చేసిండో అది చెప్పాలి. మరి దానికి మరి వాళ్ళు వచ్చిన తర్వాత కడమోడు బీజేపీ వాడు వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు ద్వారా ఎవరి ద్వారా మాకు
మీరు ఎందుకు పోలేదు సార్? మీరు ఎందుకు పోలే ఆ ప్రోగ్రామ్? మీరు ఎందుకు అటెండ్ కావాలి? అందరూ అటెండ్ మీ కాలనీ మీ డివిజన్ అన్నప్పుడు మిగతా పక్క నాయకులు వచ్చి మీ దగ్గర మీ మీ కాలనీ రాజకీయం చేస్తారు, మీరు ఎందుకు వెళ్ళలేదు అక్కడికి?
నేను ఎందుకు వెళ్ళలేరంటే నాకన్నా మొదలు మరి ఈ ఈ బీజేపీ వాళ్ళని, బీఆర్ఎస్ వాళ్ళని వీళ్ళని పిలిచిరు కాక నాకు పోబుద్ది కాలే. ఎందుకంటే నేను గత పది సంవత్సరాల నుంచి నా డివిజన్ని ఇగలేని అభివృద్ధి చేసి ఆ రోజు పరిస్థితులు ఎట్లా ఉండే, ఇది ఒకప్పుడు నేరాల గడ్డ, ఇలా బంగారు గడ్డ చేసిన బంగారు గడ్డని ఇలా బంగారు గడ్డని బంగారం దోసుకోవాలని దొంగలంతా బంతిపోతు దొంగల లెక్కలు వచ్చి నా డివిజన్ మీద పడి మాయమాటలు చెప్పి ఇవాళ ఎలక్షన్లకు పోతే ఇది ఆ కొండపోచమ్మ దేవాలయంలో ఆయన ఏం చెప్పారంటే ఇంట్లో సంసారం చేసేటోడే ఓటేయాలని చెప్పారు. ఇవాళ నా ఐదు వందల నుంచి ఆరు వందల ఇండ్లు ఉన్నాయి, వెయ్యిళ్ళు ఏడుకొని వచ్చినాయి. ఉట్టి కంపౌండ్ వాళ్ళు, బేస్మెంట్లు ఉన్నాయి, దొంగ ప్లాట్లు అయి కరెంటు బిల్లు పెట్టి విధి చేసి మీరు బుక్కులు మీ దగ్గర పెట్టుకొని కొంతమందిని కమిట్మెంట్ చేసుకొని తెలంగాణకు స్టిప్పులు ఇచ్చి వారం రోజుల సంది బంద్ చేసి ఇవాళ మీరు ఎక్కువ సికింద్రాబాద్లోని, బోనిపల్లిలోని, గట్కేసర్లోని, మల్లపురపులోని తీసుకొచ్చేసినావు. మల్లపురపులోనికి ఈ బయట వాళ్ళకి ఏం తెలుసుడా? వీడి ఇల్లు కల్లోడు వినున్నాడు అంటే ఇల్లోనికి తెలుసు ఇంటి సమస్యలు, ఇలా డ్రైనేజ్ లేదా, మోరీ లేదా, రోడ్డు లేదా, బాధలేంది, మంచి ఏంది, చెడేంది వాళ్ళు గుర్తించి నేను ఇలబెట్టిన మనుషులని వాళ్ళు ఇవాళ స్వచ్ఛతంగా నాలుగు వందల ఓట్లు వాళ్ళ ఇండ్లు ఉన్నోళ్ళు ఓట్లు వేసారు. ఇవాళ దొంగ ఓట్లతో అన్ని చేసుకొని ఇది చేసుకొని మేము గద్దెనెక్కి విధేయి నేనేదో చేస్తున్నా ఏదో మరి ఎన్ని రోజుల సంధి స్వచ్ఛతంగా కాలనీ ఇలా పదేళ్ళు అయింది. రెండు వేల పదిలో పదిహేను సంవత్సరం రెండు వేల పదిలో నేను రిజిస్ట్రేషన్ చేపించి ఆనాడు నుంచి ఈ రోజు వరకు కూడా నేనే అన్నిటికీ ముందటుండి విధి చెప్పిస్తున్నాను. మరి ఇవాళ దొంగలను తీసుకొచ్చి ఏదో పెట్టి పబ్లిక్ అంతా మాయమాటలు చెప్పి విధి చేసి ఇలా డ్రైనేజీ వసూలు చేసిరు, అది వసూలు చేసిరు, ఇది వసూలు చేసిరు అంటే కమిటీ ఉన్నది, కమిటీని అడగండి. కమిటీ ఏ విధంగా తీసిరు, ఏ విధంగా చెప్పారు. ప్రజల రెండు మూడు వందల రెండు వందల మంది లేడీస్ వచ్చి మగోళ్ళంతా ఉద్యోగాలకు పోతుంటే మరి మాకు ఆ సెప్టిక్ ట్యాంకులు రెండు మూడు రింగులు వేసుకొని మాకు గబ్బు వాసన లేచి మేము ఉండలేకపోతున్నాం. ఇదనంటే కాలనీ సమక్షంలో మొత్తం అందరు కమిటీ సమక్షంలో కూర్చొని ఈ విధంగా చేసిరు. చేసినా అది ఎంతో ఒక నూరు నూట యాభై ఇళ్ళు ఇవ్వచ్చు. దీన్ని ప్రభజండం చెప్పి అది ఎప్పుడో ఐదు సంవత్సరాల కింద అయిపోయిందాన్ని ఇక అదే ముందర పెట్టుకొని అంటే వాళ్ళకు ఏమి లేదు చెప్పనీకి, నా మీద ఒక్క విధి లేదు.
చివరిగా మీరు ఒకటో నంబరు డివిజన్లో మీరు మాజీ కార్పొరేటర్గా మీ ప్రజలకు, మీ ఓటర్లకు మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
ఇప్పుడు నేను డివిజన్ ప్రజలకు, చెంగిచెర్ల గ్రామానికి, boduppal నగర ప్రజలకు నేను చెప్పవలసింది ఒకటే ఏంటంటే, ఇప్పటిదాకా దాదాపు ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు తెచ్చి నా డివిజన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన, కళ్ళకు కట్టినట్టే ఉన్నది. ఇవాళ పార్టీ పీటరోలు చూడండి, డ్రైనేజ్ చూడండి, వాటర్ లైన్ చూడండి, పార్కులు చూడండి, ఏది విధి లేదు. ఓర్వలేక ఏదో తప్పుడు ప్రచారం చేస్తారు. ప్రజలకు ఇప్పటిదాకా చేసినా రేపు చేయవలసింది కూడా నేనే. ఏ కష్టం వచ్చినా ఏ విధి వచ్చినా ఇరవై నాలుగు గంటలు నేను నా డివిజన్ ప్రజలకు అండగా ఉంటా. ఏ సమస్య విధున్నా, పోలీస్ స్టేషన్ అయినా, ఇంకేదైనా భార్యాభర్తల పంచాయతీ అయినా, కాలనీలో ఏదైనా మంచి చెడు ఇదైనా కానీ ప్రతిదీ ఇరవై నాలుగు గంటల పై సెవెన్ నేను కాలనీ మీదనే దృష్టి పెట్టుకుంటున్నా. వేరే డివిజన్ కన్నెత్తి కూడా చూడ నేను. నా డివిజను నా ఇల్లు, సమస్యలు ఏమైనా ఉంటే మున్సిపల్ ఆఫీస్, ఇదే దాని మీదకి పోతా. దీన్ని ఎట్లా వీళ్ళని ఎదుర్కోవాలంటే ఎట్లా అంటే ఏదో ఒకటి మూటగట్టి ఇది చేయాలన్న దుష్ప్రచారం చేసి చేస్తారు. కానీ అది మంచి పద్ధతి కాదు. అది ఎందుకంటే కాంగ్రెస్ అంటే ఒక క్రమశిక్షణ అన్నారు. కాంగ్రెస్లో ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్కి వచ్చే కాంగ్రెస్ ఇంట్లో పోయి అందులో పోయి ఇది కాదు. ఏదున్నా ఒక పార్టీ మీద ఉంటే ఓ క్రమశిక్షణగా విధి ఉండాలి. క్రమశిక్షణ లేనిది నేను దీని మీద కూడా ఈ విధంగా చేసిరని మరి పార్టీ హైకమాండ్ కూడా నేను కంప్లైంట్ ఇస్తాను. ఈ విధంగా చేసిర్రు, నాకు నా డివిజన్లో నా మీద ఏదో చెడు చెప్పి చాలా నన్ను డ్యామేజ్ కూడా చేసిండు. ఆ డ్యామేజ్ చేసిన వాళ్ళది కూడా కొన్ని నా దగ్గర వీడియోలు ఉన్నాయి, అవి కూడా చేసి వాళ్ళ మీద కూడా నేను పరుగు నష్టం దాబా కూడా వేస్తాను.
Thank you.
అయితే ఇది పరిస్థితి. ఈరోజు ఒకటో నంబర్ డివిజన్ మరి బింగి జంగయ్య మాజీ కార్పొరేటర్ ఏమంటుండంటే, ఇలా పులిని కొట్టడానికి ఎక్కడెక్కడో పక్క వాళ్ళు, పక్క నాయకులు, ఈ నాయకులు, ఆ నాయకులు, ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ నాయకులు కానీ ఒక పులిని కొట్టడానికి నాకు ఎదురుగా రాకుండా, నాకు స్టేట్గా రాకుండా మా కాలనీలకు వచ్చి ఒక రాజకీయం చేస్తున్నారు వీళ్ళు అని ఆయన ద్వారా మన అనుడు జరిగింది. ఇది పరిస్థితి, ఇక్కడ ఉన్న సమస్యలు. ఇది మనం ముందు ముందు ఇంకేం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాము. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.